నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. స్థానిక సంస్థల ఎన్నికలను కూటమి అభ్యర్థులకు పట్టం కట్టాలని తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ నేత బొబ్బా గోవర్ధన్ అన్నారు. మోపిదేవి మండల పరిధిలోని కోసూరువారిపాలెం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని గ్రామ పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించారు. కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకులు కనపర్తి శ్రీనివాసరావు, బొబ్బా గోవర్ధన్లు పాల్గొని స్థానిక నేతలతో పాటు ఇంటింటికి తిరుగుతూ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ అమలు చేసిన సంక్షేమ అభివృద్ధి పథకాలను గ్రామస్తులకు విపులంగా వివరించారు. త్వరలో జరగబోవు స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ కూటమి పార్టీల అభ్యర్థులను గెలిపించవలసిందిగా గోవర్ధన్ కోరారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి, సీనియర్ నాయకులు రావి నాగేశ్వరరావు, జడ్పీటీసీ సభ్యులు మేడబలిమి మల్లికార్జునరావు, మండల పార్టీ అధ్యక్షులు నడకుదిటి జనార్దన్ రావు, మాజీ ఎంపీటీసీ సభ్యులు ఎక్కటి హనుమాన్, చీలం అనిల్, మేడికొండ విజయ్, గ్రామ పంచాయతీ మాజీ పాలకవర్గ సభ్యులు చనక గౌరీ శంకర్లతో పాటు గ్రామానికి చెందిన పలువురు టీడీపీ నేతలు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
లో తొలి అడుగు చంద్రబాబు నాయుడు గారు రూపొందించిన ఈ ప్రోగ్రాం, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు రూపొందించిన ఈ ప్రోగ్రాము ఆ, ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ఆ, ఈ ప్రభుత్వ పథకాలని ప్ర ప్రజల్లోకి తీసుకెళ్ళటం, ఎవరెవరికి ఏ ఏ పథకాలు వచ్చినాయో చూడటం, ఇన్ ఇన్ కేసు ఎలిజిబుల్ ఉండి ఎవరికైనా రాకపోతే ఆ విషయాలు తెలుసుకోవటం, ఆ, దాని ద్వారా ఇంకెవరికన్నా ఎలిజిబిలిటీ ఉండి రాకపోతే వాళ్ళకి అందించేట్టు చూడటం, ఆ, ఇంకేమైనా సమస్యలు ఉంటే ప్రభుత్వ దృష్టికి రాని సమస్యలు ఉంటే వీళ్ళు బూత్ ఇన్ఛార్జీలు వీళ్ళు వీళ్ళ దగ్గర వీళ్ళు ఆ బూతుల్లో వీళ్ళు పక్క పక్కన ఉంటారు కాబట్టి వీళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే రోడ్డు సమస్య కానీ, మురికాల సమస్య కానీ, నీళ్ళ సమస్య కానీ, ఇటువంటి సమస్యలు ఏమైనా ఉంటే అవి అవి చెప్పడానికి, ప్రభుత్వ దృష్టికి తెలియజేయడానికి ఆ, ఈ ప్రోగ్రాం రూపొందించబడింది. ఆ, ఈ ప్రోగ్రాంలో ఈ ప్ర- ఎవరన్నా వచ్చి బూత్ కన్వీనర్లు వచ్చి మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయంటే వాటి మీద స్పష్టంగా ప్రజల్ని చెప్పవలసిందిగా కోరుతున్నాము. సో ఏంటంటే ఎన్ని ఈ సమస్యలు కానీ, లేదంటే ఎంతమందికి అన్ని సంతృప్తి, ఆ, ఎ- ఎంతమంది సంతృప్తి చెందారు అనేది కూడా ముఖ్యమంత్రి గారి డాష్ బోర్డుకి మ్, వెళ్తుంది. సో దాన్ని బట్టి ప- ప- తర్వాత ఏమేం చేయాలి, దాని నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ ఏంటనేది ఆ, దాని తర్వాత ఆ, వస్తుంది. సో అందుకని ఈ ప్రోగ్రామ్ని అందరూ చాలా సీరియస్గా తీసుకుని బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అందరూ సీరియస్గా తీసుకుని దీన్ని ఆ, దీన్ని కొంచెం జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.